హలో అండి everyone, welcome to our channel GANAPATHI PROPERTIES. అందరు కూడా నమస్తే అండి. అయితే మనకి చాలా సబ్స్క్రైబర్స్ చాలామంది ఓన్లీ East North corner బిట్లో చాలామంది అడుగుతున్నారు, చాలామంది ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అయితే వాళ్ళ కోసం అయితే నేను ఒక మంచి ప్లాట్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చా అండి. చాలా అంటే చాలా బాగుంది ప్లాటు. మేడ్చల్లో ఉంటుంది ప్లాటు. మేడ్చల్లో మనకి Ganga garden venture అండి. చాలా పెద్ద వెంచర్ ఇది. మంచి HMDA RERA approval venture ఇది. ఇది 137 sqr yardలో ఉంటుందండి. East North corner bit. మనకి East North ఫేసింగ్స్లో 30 30 fits roads ఉంటాయి. ఆ మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, అక్కడ డివైడర్ ఉంది కదా, అది 60 fits road. ఆ 60 fits road నుండి జస్ట్ ఒక 50 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అనేది ఉంది. ఈ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెంచర్లో చూడొచ్చండి, ఇప్పుడిప్పుడు ఈ వెంచర్లో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకోవచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ చేయడానికి ఇట తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఈ వెంచర్లో మ్యాక్సిమం చిన్న బిట్లు దొరకవండి. 137 sqr yards దొరుకుతుందంటే మీరు ఈజీగా తీసుకోవచ్చు ప్లాట్, చిన్న బిట్టు. మనము ఈ ప్లాట్ని పర్చేజ్ చేసి బై టూ ఇట చేసుకోవచ్చు అండి. రెండు ప్లాట్లు చేసుకోవచ్చు. మళ్ళీ మనము రీసేల్ చేసిన చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇది 137 sqr yardలో ఉంటుందండి. ఈ వెంచర్లో చాలా 200 sqr yard, 266 sqr yard, 500 square యార్డ్లో ప్లాట్స్ అయితే ఉంటాయి. దీన్ని బై టూ చేశారు. అయితే మనకి 137 sqr yardలో ఓనర్ వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఇది చాలా బాగుందండి ప్లాటు. దీనికి మనకి ఈ ప్లాటు కొనాలనుకునే వారికి మనకి bank loan facility కూడా అవైలబుల్ ఉంటుందండి. మనకి bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయండి. ఈ ప్లాటు ఎక్కువ రోజులు ఉండదు, ఇది ఇమీడియట్గా సేల్ అవుతుంది. ఎందుకంటే చిన్న బిట్టు తక్కువ బడ్జెట్లో వస్తుందంటే మంచి వెంచర్లో ఎవరైనా తీసుకుంటారు ఈజీగా. ఈ వెంచరు NH 44 హైవేకి టచ్ అయి ఉంటుందండి. NH 44 highway నుండి జస్ట్ ఒక 800 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి కండ్లకోయ ORR ring road నుండి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైజు ఓనర్ కోట్ చేస్తున్నది పెర్ sqr yard 32,000 చెప్తున్నారు. గజం వచ్చేసి 32,000 చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం కూర్చొని మాట్లాడితే negotiable అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క డైమెన్షన్స్ 31 into 40 అండి. 31 వచ్చేసి మనకి East ఫేసింగ్లో ఉంటుంది, 40 వచ్చేసి North ఫేసింగ్లో ఉంటుంది. దీన్ని మీరు బై టూ ఇటే చేసుకోవచ్చు. బై టూ వేస్తే 68 68 sqr yards 2 plots అవుతాయి. చాలా బాగుంటుంది. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయొచ్చు. చాలా బాగున్నాయి ఈ ప్లాట్లు. ఎందుకంటే ఈ వెంచర్లో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ గజం వచ్చేసి 30,000 నుండి 35,000 దాకా నడుస్తుంది. మనం ఇది 32,000 ఫిక్స్ కాదు కాబట్టి మనం కూర్చొని మాట్లాడితే negotiable ఉంటుంది కాబట్టి చాలా బాగుంది ప్లాటు.
మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయండి. New construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా కాల్ చేయండి.